Hello everyone, welcome to the Dynamic Govt Exam Coaching YouTube channel. ముందుగా ఏమేం కరెంట్ అఫైర్ క్వశ్చన్స్ వచ్చాయో మెయిన్ ఇంపార్టెంట్ చూద్దాం. సమ్మర్ ఒలింపిక్స్ ఇంటర్నేషనల్ ఫెడరేషన్ యొక్క అసోసియేషన్ అధ్యక్షుడిగా బెల్జియంకు చెందిన ఇంగెమార్ డియో నియమితులయ్యారు. నెక్స్ట్ చూద్దాం. నీటిలో ఉపయోగించే డ్రోన్ మాంటేరాని ప్రారంభించిన యుఎస్ఏ. నెక్స్ట్, అమెరికా అధ్యక్షుని రెండు వేల ఇరవై నాలుగు గోల్డెన్ వాలంటీర్ అవార్డుతో జైన ఆచార్య అయిన లోకేష్ మునిని సత్కరించారు. నెక్స్ట్, ఇటీవల లక్షద్వీప్లో ప్రారంభించిన మొదటి ప్రైవేట్ బ్యాంక్ హెచ్డిఎఫ్సి బ్యాంక్ నిలిచింది. నెక్స్ట్, బ్రిటన్ తొలిసారిగా భారతదేశానికి మహిళా హై కమిషనర్గా లిండీ క్యామెరూన్ను నియమించింది. నెక్స్ట్ చూద్దాం. India Post Payment Bank online Aadhaar A T M సర్వీస్ను ప్రారంభించింది. సో ఇవి friends most important questions. So వీటి గురించి కొంచెం డీటెయిల్గా తెలుసుకుందాం. ఫస్ట్ క్వశ్చన్, ఇటీవల Association of Summer Olympics International Federation అధ్యక్ష పదవికి ఎవరు నియమితులయ్యారు? Answer option C Ingmar de Vos. Ingmar de Vos Association of Summer Olympics International Federation అధ్యక్ష పదవికి నియమితులయ్యారు. ఇంపార్టెంట్ పాయింట్ చూడండి. Association of Summer Olympics International Federation స్థాపన పంతొమ్మిది వందల ఎనభై మూడులో జరిగింది. దీని ప్రధాన కార్యాలయం లోజోన్, స్విట్జర్లాండ్లోని లోజోన్లో దీని ప్రధాన కార్యాలయం ఉంది. అధ్యక్షుడు ఇంగ్మార్ డివోస్. రెండు వేల ఇరవై ఐదు జనవరి ఒకటి నుంచి ఈయన అధికారంలో ఉంటారు. దీని యొక్క వార్షిక సమ్మేళనం ఇటీవల ఎక్కడ జరిగిందయ్యా అంటే బర్మింగంలో జరిగింది. ఇది నలభై ఎనిమిదవ వార్షిక సమ్మేళనం. ఒలింపిక్ గురించి ఇంకా క్వశ్చన్స్ చూద్దాం. సో ఐఓసి అంటే ఇంటర్నేషనల్ ఒలింపిక్ కమిటీ. దీని స్థాపన పద్దెనిమిది తొంభై నాలుగులో జరిగింది. దీని ప్రధాన కార్యాలయం లుషానే. లుషానేలో దీని ప్రధాన కార్యాలయం ఉంది. మొదటి ఒలింపిక్స్ జరిగిన సంవత్సరం ఎప్పుడయ్యా అంటే చాలాసార్లు ఈ రిపీట్ అయిన క్వశ్చన్ ఇది. మొదటి ఒలింపిక్స్ జరిగిన సంవత్సరం పద్దెనిమిది వందల తొంభై ఆరులో. పద్దెనిమిది తొంభై ఆరులో దీన్ని ఎథెన్స్లో నిర్వహించారు. ఐఓసి అధ్యక్షుడిగా ప్రజెంట్ థామస్ బాక్ ఉన్నారు. థామస్ బాక్ ఇంటర్నేషనల్ ఒలింపిక్ కమిటీకి ప్రజెంట్ అధ్యక్షుడిగా ఉన్నారు. ఇటీవల ముప్పై రెండవ ఒలింపిక్ ఎక్కడ జరిగిందయ్యా అంటే టోక్యోలో. ముప్పై రెండవ ఒలింపిక్ టోక్యోలో జరిగింది. ముప్పై మూడవ ఒలింపిక్ ఎక్కడ అంటే ఫ్రాన్స్లోని ప్యారిస్లో రెండు వేల ఇరవై నాలుగులో ప్రజెంట్ జరుగుతుంది. ఇది ఫ్రాన్స్లోని ప్యారిస్లో ముప్పై మూడవ ఒలింపిక్ జరుగుతుంది. ఇది రెండు వేల ఇరవై నాలుగులో నిర్వహిస్తారు. అయితే ముప్పై నాలుగవ ఒలింపిక్ ఎక్కడ జరుగుతుందయ్యా అంటే లాస్ ఏంజిల్స్. లాస్ ఏంజిల్స్లో ముప్పై నాలుగవ ఒలింపిక్ జరుగుతుంది.
ఈ లాస్ ఏంజల్స్లో జరిగే ఒలింపిక్స్లో క్రికెట్ కూడా నిర్వహిస్తారు. ఇది మోస్ట్ ఇంపార్టెంట్. నెక్స్ట్ క్వశ్చన్, నీటి అడుగున డ్రోన్ మాంటెరేని ఇటీవల ఎవరు ప్రారంభించారు? Very very important question. నీటి అడుగున drone. Answer option D U S A. U S A Monterey అనే డ్రోన్ను ప్రారంభించింది. ఇది నీటిలో ప్రశాంతంగా పనిచేస్తుందన్నమాట. ఇంపార్టెంట్ పాయింట్ చూడండి. అసలు మాంటరే అంటే ఏమిటంటే, మాంటరే అనేది ఒక విశాలమైన రెక్కలు గల చేప పేరు. ఇది మాంటరే అనేది ఒక చేప పేరు. ఎగ్జామ్లో వస్తుందండి. మాంటరే అంటే ఏమిటి? ఒక చేప పేరు ఇది. దాని తర్వాత దీన్ని డ్రోన్కి పేరు పెట్టారు. అయితే నీళ్లలో నడిచే డ్రోన్ను ఏమని పిలుస్తారంటే యుయువి అని అంటారు. నీళ్లలో నడిచే డ్రోన్ను ఏమని పిలుస్తారంటే యుయువి అని అంటారు. యుయువి అంటే unmanned under water vehicle. Unmanned under water vehicle అని నీళ్ళలో నడిచే డ్రోన్ని అంటారు. అదే ఎగిరే డ్రోన్లను యుఏవి అంటారు. యుఏవి అంటే అన్మాన్డ్ ఏరియల్ వెహికల్ అని అంటారు. అంటే గాలిలో ఎగిరే వెహికల్ని యుఏవి అంటారు. అమెరికా రాజధాని వాషింగ్టన్ డీసీ. ఈ వాషింగ్టన్ డీసీలో చాలా ముఖ్యమైన కార్యాలయాలు ఉన్నాయి. అవి ఐఎంఎఫ్ ఒకటి, వరల్డ్ బ్యాంక్, ఇవి రెండు వాషింగ్టన్లోనే ఉన్నాయన్నమాట. ఐఎంఎఫ్ అంటే International Monetary Fund. Next question చూద్దాం. ఇటీవల యుఎస్ అధ్యక్షుని రెండు వేల ఇరవై నాలుగు గోల్డెన్ వారంటీర్ అవార్డుతో ఎవరిని సత్కరించారు? వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి ఇది. ఈసారి ఎగ్జామ్లో మోస్ట్ ఎక్స్పెక్టెడ్ క్వశ్చన్ ఇది. ఆన్సర్ ఆప్షన్ ఏ జైన ఆచార్య లోకేష్ ముని. పేరు మాత్రం లోకేష్ ముని. ఈయన జైన సిద్ధాంతాలను అనుసరిస్తారు కాబట్టి జైన ఆచార్య అని పేరు వచ్చింది. ఈయన అసలు పేరు లోకేష్ ముని. ఇంపార్టెంట్ పాయింట్ చూడండి. ఈ అవార్డును ఎవరు ప్రదానం చేశారయ్యా అంటే అమెరికా రాష్ట్రపతి జో బైడెన్ ఈయనకు ఈ అవార్డును ప్రదానం చేశారు. అయితే ఆచార్య లోకేష్ ముని హర్యానాలోని గురుగ్రామ్లో అహింస విశ్వభారతిని స్థాపించారు. అహింస విశ్వభారతిని హర్యానాలోని గురుగ్రామ్లో స్థాపించారు. చెప్పాను కదా, ఈయన ఒక జైన సన్యాసి. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల లక్షద్వీప్లో బ్రాంచ్ ప్రారంభించిన మొదటి ప్రైవేట్ రంగ బ్యాంక్ ఏది? ఇది కూడా ఇంపార్టెంటే. Answer option C H D F C. H D F C లక్షద్వీప్లో ప్రారంభించిన మొట్టమొదటి ప్రైవేట్ బ్యాంక్గా అవతరించింది. హెచ్డిఎఫ్సి గురించి ఇంపార్టెంట్ పాయింట్ చూద్దాం. హెచ్డిఎఫ్సి స్థాపన పంతొమ్మిది వందల తొంభై నాలుగులో జరిగింది. దీని ప్రధాన కార్యాలయం ముంబై. హెచ్డిఎఫ్సి ప్రధాన కార్యాలయం ముంబై మరియు ఆర్బీఐ యొక్క ప్రధాన కార్యాలయం కూడా ముంబైయే ఉంటుంది. నెక్స్ట్, ఐఎన్ఎస్ జటాయువును ఎక్కడ లాంచ్ చేశారు? ఇది చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్, లక్షద్వీప్కు సంబంధించింది. ఆన్సర్ లక్షద్వీప్లో ఐఎన్ఎస్ జటాయువును లాంచ్ అయింది. ఓకే, అయితే లక్షద్వీప్లో అతిపెద్ద దీవి మినకాయ్ దీవి. ఇది కూడా చాలాసార్లు రిపీటెడ్గా అడిగిన క్వశ్చన్. లక్షద్వీప్లో అతిపెద్ద దీవి మినికాయ్ దీవి. లక్షద్వీప్ రాజధాని కవరతి. ఓకే, లక్షద్వీప్ రాజధాని కవరతి. నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశంలో మొట్టమొదటిసారిగా మహిళా హై కమిషనర్ పదవికి లిండీ క్యామెరన్ను ఏ దేశం నియమించింది? ఇది కూడా ఫస్ట్ టైం అనమాట మహిళా కమిషన్ని. Answer option B Britain. Okay, Britain present P M ఎవరయ్యా అంటే రిషి సునాక్. మన ఇండియన్ వచ్చేసి రిషి సునాక్ అక్కడ పిఎంగా పనిచేస్తున్నారు. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల ఆన్లైన్ ఆధార్ ఏటీఎం సర్వీస్ని ఎవరు ప్రారంభించారు? క్వశ్చన్ కరెక్ట్గా చూడండి. ఆన్లైన్ ఆధార్ ఏటీఎం సర్వీస్ని ఎవరు ప్రారంభించారు? Answer option A Indian Post Payment Bank. Indian Post Payment Bank online ఆధారంగా ఏటీఎం సర్వీస్ని ప్రారంభించారు. అంటే మన Indian Post Payment Bank online ద్వారా ఎంత డబ్బులను విత్డ్రా చేసుకున్నామని దానిలో సెలెక్ట్ చేసుకుంటే ఒక ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీని మనకు ఆ డబ్బులు తీసుకుని వచ్చే పోస్ట్ మ్యాన్ కానీ ఎవరైతే ఉంటారో ఆయనకు ఆ ఓటీపీ చెప్తే ఆటోమేటిక్గా మీరు డబ్బులు ఇచ్చేస్తారు. సో ఏటీఎంకి పోనవసరం లేదు అండి ఈ యొక్క సో ఇప్పుడు ఏటీఎంకి పోనవసరం లేదు, మనం ఆటోమేటిక్గా మన ఇంటికి డబ్బులు వచ్చేస్తాయి అనమాట. అలా మొదటిసారిగా ఇండియన్ పోస్ట్ పేమెంట్ బ్యాంక్ ప్రారంభించింది. సో ఫ్రెండ్స్, ఇవి ఫ్రెండ్స్ ఈరోజు ఆరు ముఖ్యమైన ప్రశ్నలు. సో ఫ్రెండ్స్, ఇప్పటికీ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. Thank you.